ఈ వీడియోలో మనం హియర్కి లిజన్కి ఉండే డిఫరెన్స్ను తెలుసుకుందాం. రెండింటికి మీనింగ్ ఒకటే, వినడం అని. అయితే హియర్ను ఎప్పుడు ఉపయోగిస్తాం, లిజన్ను ఎప్పుడు ఉపయోగిస్తాం అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. హియర్ అంటే వినడం అని అర్థం. హియర్ అనే వెర్బ్ యొక్క వి వన్ ఫామ్ అంటే base form hear, V two form అంటే సింపుల్ పాస్ట్లో హర్డ్, వి త్రీ అంటే past participle heard. V one, V two, V three. Hear, heard, heard. Hear అంటే ఏంటంటే to receive sound without effort, it happens naturally. అంటే సహజంగా ఎటువంటి ప్రయత్నం లేకుండా ధ్వని మనకు వినిపిస్తే దాన్ని మనం హియర్ అని అంటాం. Examples, she suddenly heard a loud noise. అంటే ఆమె ఒక్కసారిగా పెద్ద శబ్దం విన్నది, లేదా ఆమె అకస్మాత్తుగా పెద్ద శబ్దం విన్నది. అంటే ఆమె వినాలని వినలేదు, దానంతట అదే వినిపించింది. I heard someone knocking at the door. అంటే నేను ఎవరో తలుపు తట్టిన శబ్దం విన్నాను. I heard someone knocking at the door అంటే నేను ఎవరో తలుపు తట్టిన శబ్దం విన్నాను. అంటే ఇక్కడ మనం కావాలని వినకపోయినా ఆటోమేటిక్గా ఆ ధ్వని లేదా శబ్దం మన చెవిని చేరుతుంది. ఇటువంటి సందర్భాల్లో మనం హియర్ను ఉపయోగిస్తాం. ఇప్పుడు మనం listen గురించి తెలుసుకుందాం. listen అంటే కూడా వినడం అనే అర్థం. ఇక్కడ వి వన్ వెర్బ్ యొక్క ఫస్ట్ ఫామ్ ఏంటంటే listen, second form V two form listened, third form listened. Listen, listened, listened. Listen అంటే ఏంటంటే to focus on a sound intentionally, అంటే ఉద్దేశపూర్వకంగా ఒక ధ్వనిపై దృష్టి పెట్టడం. ఉద్దేశపూర్వకంగా ఒక ధ్వనిపై లేదా ఒక శబ్దంపై దృష్టి పెట్టి వింటే దాన్ని మనం listen ఉపయోగించి చెప్తాం. ఎగ్జాంపుల్స్ ఏంటంటే please Listen to me carefully. Please listen to me carefully అంటే దయచేసి నేను చెప్పేది శ్రద్ధగా వినండి. దయచేసి నేను చెప్పేది శ్రద్ధగా వినండి అంటే ఇక్కడ మనం ఉద్దేశపూర్వకంగా శ్రద్ధ పెట్టి వినాలి. He likes to listen to music. He likes to listen to music అంటే అతనికి సంగీతం వినడం ఇష్టం. అంటే ఇక్కడ అతడు సంగీతాన్ని ఇంటెన్షనల్గా, ఉద్దేశపూర్వకంగా వింటాడు. అలా వినడం అతనికి ఇష్టం. కాబట్టి హియర్కి లిజన్కి డిఫరెన్స్ ఏంటంటే, ధ్వని అనేది అప్రయత్నంగా, అంటే మన ప్రయత్నం లేకుండా సహజంగా మనకు వినిపిస్తే దాన్ని మనం హియర్ అంటాం. అదే ఉద్దేశపూర్వకంగా మనం ఆ ధ్వనిని వింటే దాన్ని మనం లిజన్ అని అంటాం. సో ఇది హియర్కి లిజన్కి ఉన్న డిఫరెన్స్.